హాయ్ అండి, ఈరోజుటి వీడియోలో మనం తండ్రి మరియు పిల్లవాడి మధ్య జరిగే సంభాషణ ద్వారా హిందీ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఉదయం లేచి పిల్లవాడిని ఏ విధంగా లేపాలి, వాడిని బ్రష్ చేయమని చెప్పడం, వాడికి తర్వాత టిఫిన్ చేయమని చెప్పడం, స్కూల్కి వెళ్ళమని చెప్పడం, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత హోంవర్క్ ఇచ్చారా లేదా అని చెప్పడం, ఇలాంటివన్నీ ఈ వీడియో ద్వారా నేర్చుకుందాం. ఓకే, బేటా ఉఠో 7 బజ్ గయా. బేటా ఉఠో అంటే బాబు లేవరా, లేదా బేటా లేవు. 7 బజ్ గయా 7 అవుతుంది. ఓకే, చిన్న లేవరా, ఇప్పటికే 7 అవుతుంది లేదా 7 దాటింది, ఇట్లా చెప్పొచ్చు అనమాట. బేటా ఉఠో 7 బజ్ గయా, చిన్న లేవరా 7 అయింది. ఓకే, నెక్స్ట్ బస్ 5 మినిట్ ఔర్ డాడీ అంటే డాడీ లేవమని చెప్పిన తర్వాత పిల్లాడు సమాధానం చెప్తాడు కదా, అదనమాట ఇది. 5 మినిట్ ఔర్ డాడీ, ఇంకొక 5 నిమిషాలు డాడీ అని అర్థం. ఓకే, ఇంకొక 5 నిమిషాలు డాడీ. ప్లీజ్, డాడీని పాపా అని అంటారు హిందీలో. నేను ఇక్కడ డైరెక్ట్గా డాడీ అనేసి ప్రింటింగ్లో ఇచ్చేసాను. ఓకే, డాడీని హిందీలో పాపా అంటారు. ఓకే, బస్ 5 మినిట్ ఔర్ డాడీ, ఇంకా 5 నిమిషాలు డాడీ ప్లీజ్. ఓకే, నెక్స్ట్ నహీ స్కూల్ కే లియే దేర్ హో రహీ హై. నహీ స్కూల్ కే లియే దేర్ హో రహీ హై, లేదు స్కూల్కి టైం అవుతుంది. దేర్ ఆలస్యం, స్కూల్కి టైం అవుతుంది లేదా స్కూల్కి ఆలస్యం అవుతుంది. నెక్స్ట్ జల్దీ ఉఠో ఔర్, జల్దీ ఉఠో ఔర్ బ్రష్ కర్లో, త్వరగా లేవు మరియు బ్రష్ చేసుకో, లేదా త్వరగా లేచి బ్రష్ చేసుకో. ఓకేనా. నెక్స్ట్ టీక్ హై డాడీ, టీక్ హై పాపా, టీక్ హై డాడీ లేదా టీక్ హై పప్పా అంటే సరే డాడీ అని అర్థం అనమాట. ఉట్ రహా హూం లేస్తున్నాను, ఉట్ రహా హూం లేస్తున్నాను. మమ్మీనే నాస్తా మే క్యా బనాయా హై. మమ్మీనే అంటే మాతానే లేదా మమ్మీనే, నాస్తా మే, నాస్తా అంటే అల్పాహారం అంటే టిఫిన్, నాస్తా అంటే అల్పాహారం. మమ్మీనే నాస్తా మే క్యా బనాయా అంటే మమ్మీ టిఫిన్ ఏం చేసింది అని అర్థం వస్తుంది అనమాట. ఠీక్ హై డాడీ ఉట్ రహా హూం మమ్మీనే నాస్తా మే క్యా బనాయా హై, సరే డాడీ లేస్తున్నాను, అమ్మ టిఫిన్ ఏం చేసింది అని అర్థం. ఓకే, నెక్స్ట్ ఆజ్ పూరి బనాయి హై. ఆజ్ ఈరోజు, పూరి అంటే పూరినే, బనాయి హై ఈరోజు పూరి చేసింది. జల్దీ ఆవో త్వరగా రా. ఓకే, ఈరోజు పూరి చేసింది త్వరగా రా అని ఎవరు చెప్తున్నారు? డాడీ చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ <clears throat> sun, wow puri ముజే బహుత్ పసంద్ హై. వావ్ అంటే మరి తెలుగులో కూడా వావ్ అనే కదా అంటాం. నెక్స్ట్ పూరి అంటే పూరి, ముజే నాకు, బహుత్ పసంద్ హై చాలా ఇష్టం. వావ్ పూరి అంటే నాకు చాలా ఇష్టం, వావ్ పూరి నాకు చాలా ఇష్టం అని అనొచ్చు. నెక్స్ట్ బేటా క్యా ఆజ్ స్కూల్ మే హోంవర్క్ మిలా హై అంటే స్కూల్కి అంటే టిఫిన్ చేసిన తర్వాత స్కూల్కి వెళ్ళిపోయాడు, స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అన్నమాట ఈ మాట మళ్ళీ మాటలు. ఓకే, బేటా క్యా ఆజ్ స్కూల్ మే హోంవర్క్ మిలా హై క్యా. హోంవర్క్ అంటే ఇంగ్లీష్ కదా, దీన్నే గృహ కాయిర్ అని హిందీలో అంటారు. ఓకే, గృహ కాయిర్ అన్న హోంవర్క్ అన్నా పర్లేదు, ఏం కాదు. బేటా ఆజ్ స్కూల్ మే హోంవర్క్ మిలా క్యా అంటే చిన్న ఈరోజు స్కూల్లో హోంవర్క్ ఇచ్చారా. ఓకే, మిలా క్యా అనొచ్చు, దియా క్యా అని కూడా అనొచ్చు ఇక్కడ. నెక్స్ట్ హా డాడీ, హా డాడీ అవును డాడీ. మ్యాథ్స్ కా హోంవర్క్ మిలా హై, మ్యాథ్స్ హోంవర్క్ ఇచ్చారు, మ్యాథ్స్ కా హోంవర్క్ మిలా హై. ఠీక్ హై, క్యా తుమ్నే పూరా కర్ లియా. సరే నువ్వు దాన్ని పూర్తి చేసావా, పూర్తి చేసావా మరి, సరే పూర్తి చేసావా మరి. ఠీక్ హై సరే, క్యా తుమ్నే పూరా కర్ లియా ఏమిటి దాన్ని పూర్తి చేసావా అని కూడా అనొచ్చు. నహీ డాడీ, నహీ డాడీ అంటే లేదు డాడీ. తోడి ముష్కిల్ హై, తోడా ముష్కిల్ హై కొంచెం కష్టంగా ఉంది, కొంచెం కష్టంగా ఉంది, ముష్కిల్ కష్టంగా. క్యా ఆప్ మదద్ కరోగే ఏమిటి మీరు సాయం చేస్తారా లేదా మీరు సాయం చేస్తారా అని అడుగుతున్నాడు అనమాట. నెక్స్ట్ జరూర్ తప్పకుండా, కితాబ్ లేకర్ ఆవో, కితాబ్ అంటే పుస్తకం, జరూర్ తప్పకుండా, జరూర్ కితాబ్ లేకే ఆవో అంటే తప్పకుండా పుస్తకం తీసుకురా అని అన్నాడు అనమాట. ఓకే అండి, ఈ వీడియోలో ఇక్కడ వరకు నేర్చుకున్నాం కదా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.